ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గాడియలో.
ప్రియ సహోదర సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనము ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యం బైబిల్ తీసుకుని అలా ఉన్నాయో లేవో మనము గమనించాలి. బైబిల్ తీసుకునండి, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను చదువుకొని మనము ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నాలుగో దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరించగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడెను. కాగా మనుషులు తీక్షణమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందిన వారు కారు. తలలో వంచుకునండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ బలమైన పరిశుద్ధమైన పాదములకి వందనాలు స్తోత్రాలు ప్రభు. అనే సమయంలో నీ వాక్యాన్ని మేము మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు మాతో ఉండి మాట్లాడి ప్రతి విధమైన సైతాను దురాత్మ శక్తులు బంధిస్తూ నైనా వినుచున్న మాకు ప్రభువా నీ రాకడ సత్యాలు ఎరగలిగినట్లు సిద్ధపడగలిగినట్లు సిద్ధపరచుమని మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టిలో దేవుడు ఏ విధంగా ప్రకృతిని ఏర్పాటు చేశాడో, సూర్యుని చంద్రుని ఉంచాడో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆది కాండములో సృష్టి యొక్క ఆరంభం, ప్రకటన గ్రంథములో సృష్టి యొక్క అంతం. నాలుగవ దూత తన పాత్రను ఏ విధంగా కుమ్మరించినదో, కుమ్మరించినప్పుడు అనీతివంతుల మీదికి దేవుని తీర్పు వచ్చినదో గతములో మనము చదువుకున్నాం, ధ్యానం చేశాం. ఈ సమయంలో నాలుగవ దూత తన పాత్రను ఇక్కడ సూర్యుని మీద కుమ్మరించగా, మూడవ దూత పాత్రను అక్కడ దుష్టుల మీద కుమ్మరించగా, ఇక్కడ నాలుగవ దూత ఒకసారి పదహారవ అధ్యాయం మనము నాలుగవ వచనంలో చూస్తే, మూడో దూత తన పాత్రను నదుల్లోనూ జలాధారులోనూ కుమ్మరింపగా అవి రక్తమాయెను. అంటే ఐదు ఆరు వచనాలు ఐదు నుంచి ఏడు వరకు ధ్యానం చేశాం.
అక్కడ నదుల మీద ఏ విధంగా ఆ ఆ పాత్రను కుమ్మరించినది. ఇక్కడ నాలుగో దూత సూర్యుని మీద తన యొక్క శాపాన్ని కుమ్మరించడం. మరలా చెప్తున్నాను, ఎందుకు ఈ పాత్ర ఏమిటి అంటే పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు దేవుని సన్నిధానం చేరాయి. ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలం అదే, అది మేలైన కీడైన అంటారు కదా. మేలు చేసిన వారికి ఆ దీవెనలు ఉంటాయి, కీడు చేసిన వారికి ఆ శాపాలు కూడా ఉంటాయి, ఆ తీర్పు. కనుక సూర్యుని మీద ఆ పాత్రను కుమ్మరించగా ఏమైనదంటే విపరీతమైన వేడి. ఆ వేడి ఎవరి మీదకి వచ్చినదనగా మనుషుల మీదకి వచ్చింది. అల్లాడిపోతూ ఉన్నారు, కాలిపోతూ ఉన్నారు. ప్రియులరా, మనము ఆదికాండం ఒకటవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు సూర్యచంద్రాదులను ఆయన నిర్మించిన క్రమం, పగటి నేరుడుకు సూర్యుడిని, రాత్రి నేరుడుకు చంద్రుణ్ణి ఆయన నిర్మించాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. చూడండి, మానవుని కోసం ఆయన ఇచ్చాడు. ఒక్క వారం దినాలు సూర్యరశ్మి లేదు అంటే మనం భరించలేము. మన శరీరము వేడిని కోరుకుంటుంది. మనిషికి ఎంత అవసరమో అంత ఉష్ణోగ్రతను దేవుడిచ్చాడు. ఎన్ని డిగ్రీలు అవసరం అంతవరకు ఇచ్చాడు. అది చలి కానీ వేడి కానీ మనిషికి ఎంత అవసరం అంత. పక్షులకు, జంతువులకి, పశుపక్షాదులకు కూడా ఆయన ఇచ్చాడు. ఇది మన కోసమే. అయితే జ్ఞాపం చేసుకుందాం, ఇప్పుడు ఏమైనది అనగా దేవుని ఉగ్రత వచ్చింది. సూర్యుడు వేడిమయ్యాడు. ఆ వేడి మనుషుల మీదకి వచ్చింది. మనుషులు కాలిపోతూ ఉన్నారు. ఎవరు అనగా దేవుణ్ణి ఎరిగిన వారు. దేవుణ్ణి ఎరిగిన వారికి దేవుని రక్షణ ఉన్నది, దేవుని కాపుదల ఉన్నది. ఈ తెగులు దేవుణ్ణి ఎరగవా ఎనగ ఎరగని వారి మీదకి వస్తూ ఉన్నది. భయంకరమైనటువంటి పరిస్థితి. అందుకే ప్రభువుని నమ్ముకోవాలి. ఒకటి పదహారులో సూర్యుని చంద్రుని దేవుడు చేశాడు. మానవుని కోసమై ఆయన ఇచ్చినటువంటి క్రమం బైబిల్ గ్రంథంలో చూడగలం. ప్రియులరా, సూర్యుడు కానీ చంద్రుడు కానీ తన కక్షలు అవి తిరుగుతూ ఉన్నారు. ఏమాత్రము తప్పిపోయినట్లయితే భూమికి డాష్ అవుతుందని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు వాటిని ఎలా నడిపించాలో, ఏ విధంగా అదుపులో ఉంచుకోవాలో ఆయనే వాటికి డ్రైవర్గా ఉండి ఈ సృష్టిని ఆయన నడిపిస్తూ ఉన్నాడు.
మనుషులు దేవుని మాట విననప్పుడు ఆ సృష్టి ద్వారానే ఏ విధంగా నాశనం చేయబోతున్నాడో బైబిల్ గ్రంథం చెప్పకనే చెబుతూ ఉంది. కాబట్టి ఆ దినము రాకముందే ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈ సూర్యుని మీద ఏ విధంగా అధికారం ఉన్నదో, ఆ సూర్యుని సూర్యుడు కూడా దేవుడి బిడ్డలు ప్రార్థన చేసినప్పుడు ఏ విధంగా వారు పనిచేశారో బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉంది. దేవుని వాక్యం యెహోషువ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండు వచనంలో, సూర్యుడా నీవు నిలువుము, చంద్రుడా నీవు నిలువుము అన్నప్పుడు ఆ సూర్యచంద్రులు నిలిచిపోయారు. యెహోషువ వారి సైన్యం యుద్ధం చేస్తూ ఉన్నారు. వారు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువుల మీద యుద్ధం పగ తీర్చుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో యుద్ధము చేయాలి కాబట్టి సూర్యుడా నువ్వు ఆగిపో, చంద్రుడా నువ్వు ఆగిపో అన్నప్పుడు ఆ సూర్యచంద్రులు ఏ విధంగా నిలిచిపోయారో దేవుని యొక్క వాక్యము చెప్పకనే చెప్పి ఉన్నది. దేవునికి స్తోత్రం. అది మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల్ని నడిపిస్తూ ఉన్నది దేవుడు, దేవుని బిడ్డలను కాపాడుతున్నది దేవుడు. దేవుడు లేకపోతే, దేవుని చిత్తం లేకపోతే, దేవుని అనుగ్రహం లేకపోతే, దేవుని ఆశీర్వాదం లేకపోతే ప్రియ సోదరులారా సోదరులారా, ఒక క్షణము కూడా మనం బ్రతకలేము. ఈ భూమి మీద మనం జీవించలేము. అలాంటి ఉగ్రత, అలాంటి పరిస్థితులు ఈ భూమి మీదకి వస్తాయి. అయితే ఆయన లేనిది ఒక్క క్షణం కూడా మనం బ్రతకలేము. ఆయన కాపుదల ఉన్నది కాబట్టి మనం బ్రతుకుతూ ఉన్నాం. గతంలో ఇశ్రాయేలు ప్రజలకు నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో రాత్రి వేళ ఆయన అగ్నిస్తంభముగాను పగటి వేళ మేఘస్తంభముగాని మేఘస్తంభముగాను ఉండి వారిని నడిపించిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. సూర్యుణ్ణి ఏ విధంగా ఈ భూగోళానికి ఆయన ఉంచాడో గమనించు. సూర్యుని మీద చంద్రుని మీద అధికారం కలిగిన ఆయన సూర్యుడు చంద్రుడు అవి కూడా ఆగిపోయేలాగున, అనగా తన ప్రవక్తలు తన సేవకులు ప్రార్థన చేసినప్పుడు ఆగిపోయేలాగున దేవుడు ఎలా చేశాడో ఒకసారి ఆలోచన చేయాలి. ప్రియులారా, పదహారవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ భాగంలో చూసినప్పుడు ఆ సూర్యరశ్మికి ఏ విధంగా వీరు కాలిపోతూ ఉన్నారో బైబిల్ గ్రంథం ఇక్కడ చెబుతూ ఉంది. ఇలాంటి పరిస్థితి భయంకరమైన పరిస్థితి. అయితే విచిత్రం ఏంటంటే ఇలాంటి పరిస్థితులు జరిగినా కూడా వారు మారు మనసు పొందలేదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంకా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. అంటే ఎంత కఠినులుగా ఉన్నారో చూడండి. నేను ఒకటి చెప్తున్నాను, సైతానికి మార్పు అన్నది రానిరాదు.
ఎవరైతే సైతాన్ని అంటిపెట్టుకుని ఉన్నారో వారికి కూడా మార్పు రానేరాదు. మనిషి కోసము మనిషి పాపం చేసినప్పుడు దేవుడు తనే దిగి వచ్చాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన దర్శిస్తూ ఉన్నాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన బైబిల్ గ్రంథాన్ని మనకిచ్చాడు. ఏ విధంగా మనం నడవాలో దిక్సూచిగా దేవుని యొక్క గ్రంథం మనకున్నది. దేవుని గ్రంథం మనల్ని శాసిస్తూ ఉన్నది, మార్గంలో నడిపిస్తూ ఉన్నది, బలపరుస్తూ ఉన్నది. నూట పంతొమ్మిది కీర్తన నూట ఐదో వచనంలో నీ వాక్యము నా పాదములకు దీపమును, నాకు త్రోవకు వెలుగునై ఉన్నది అనేటువంటి వాక్య భాగాన్ని బట్టి ఈ రీతిగా నడిపిస్తూ ఉన్నాడు. దేవుని మాట వినటం లేదు. దుష్టులకు వచ్చేటువంటి శిక్ష ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు వచనంలో పౌలు అన్నాడు, అగ్ని వారిని పరీక్షిస్తూ ఉంది, అగ్ని వారిని కాల్చివేస్తుంది. అగ్ని వారిని కాల్చివేసినప్పుడు ఆ దినాన అర్థమవుతుంది ఏది ఏది నిజమైనది అని అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి దేవుని యొక్క వాక్య భాగాన్ని. అందుకే మారుమనసు పొందాలి, రక్షణ పొందాలి, ప్రభువుని అంగీకరించాలి. ప్రియులారా, ఈ తీర్పు గురించి అనేక విషయాలు ఇంకా ఉన్నాయి. అయితే ఒకసారి మనము యెషయా గ్రంథం ఇరవై నలభై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఒకసారి జ్ఞాపం చేసుకున్నప్పుడు ఏ విధంగా దేవుని తీర్పు ఈ భూమి మీదకి రాబోతూ ఉందో ఆ విషయాలు మనం చూద్దాం. చదవండి, దేవుని వాక్యం తీసుకోనండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఈ భాగంలో మనం చూడగలం. ఏమిటి అనగా, కావున ఆయన వాని మీద తన కోపాగ్ని అనే యుద్ధ బలమును కుమ్మరించును, అది వాని చుట్టూ అగ్ని రాజుచేసును, అయినను వాడు దాన్ని గ్రహింపలేదు, అది వానికి అంటుకొనెను, గాని వారు మనసు పెట్టలేదు. ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం, వారు మారు మనసు పొందలేదు అని. దేవునికి స్తోత్రం. ఈ విధంగా భయంకరమైనటువంటి తీర్పు మనుషుల మీదకి వస్తున్నట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మనం చదివాం అక్కడ పదహారవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఆ వేడిమి వచ్చినా కూడా కాలిపోతున్నా కూడా వారు మారు మనసు వారు పొందలేదు. కాబట్టి బైబిల్ గ్రంథం ఏమి సెలవిస్తుంది, మళ్ళా చదువుతున్నాను. కావున ఆయన వారి మీద తన కోపాగ్ని యుద్ధమును కుమ్మరించును, అది దాని చుట్టూ అగ్ని రాజు చేసెను, ఆయనను వారు దాన్ని గ్రహింపలేదు, అది వానికి అంటుకొనెను, కానీ వారు మారు మనసు అసలు పొందలేదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంటే మానవుని యొక్క హృదయం ఎంత భయంకరమైనదో గమనించు.
ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండు వచనంలో దేవుని ఉగ్రత, దేవుని దేవుడు వారి ప్రార్థన విని వారి మీదకి వచ్చి ఇచ్చినటువంటి తీర్పు మనం చూస్తూ ఉన్నాం. ఇదే భయంకరమైన తీర్పు కాబట్టి ఈ రోజున వారికి అలాంటి శిక్ష వచ్చినది. అయినా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనసు పొందలేదు. నేటి దినాల్లో కూడా పాపం చేస్తున్నారు, పాపం చేస్తున్నారు, పాపంలో జీవిస్తున్నారు, భయంకరమైన పాపంలో జీవిస్తున్నారు. కానీ ఏమాత్రం వారు మారు మనసు పొందటం లేదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇలాంటి ఆ ప్రకటన గ్రంథ వర్తమానాలు ఇవి నెరవేరే నెరవేరేటువంటి కాలంలో ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అలనాడు మనము ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో సొదొమ గొమొర్రాల మీద ఏ విధంగా దేవుని ఉగ్రత, దేవుని అగ్ని కురిసినదో ప్రియ దేవుని బిడ్డలారా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితి భూమి మీదకి వచ్చినది. రక్షణ పొందరా? మారు మనసు పొందరా? ఇంకా పాప జీవితంలో జీవిస్తూ ఉంటారా? అలానే ఉంటారా? ఆదికాండం అలా చెబితే సృష్టి ఆరంభం ఉంటే మలాకీ గ్రంథం ఆ తీర్పు గురించి కొన్ని విషయాలు తెలియపరిచినది. ఇంకా మనం ఇక్కడ ప్రకటన గ్రంథంలో ఆ పూర్తి వివరాలను మనం విన్నాం. ఒకసారి ఎందుకైనా మంచిది, మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ప్రియులారా, ఏం రాయబడి ఉన్నదో చూడండి. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం, ఏలైనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యే కాలు వలె ఉందురు, వారిలో ఒకరికిని వేరైనను చిగురైనను ఉండ లేకుండా లేకుండా ఉండును. రాబో దినమున అందరినీ కాల్చివేయనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్న మాట మనం చూస్తున్నాం. ఇంత భయంకరమైన శిక్ష భూమి మీదకి రాబోతూ ఉన్నది. ప్రియులారా గమనించండి, రాబోతూ ఉన్నది, గమనించండి. కాబట్టి ప్రభువుని నమ్ముకోవాలి, ప్రభువుని ఆరాధన చేయాలి. ఇదే మనం లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఆ వచనాన్ని కూడా జ్ఞాపం చేస్తాను. అంటే మానవులకు ఎలాంటి శిక్ష రాబోతూ ఉన్నదో దేవుడు సమయం ఇచ్చాడు. ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోకపోతే ప్రియ దేవుని బిడ్డలారా ఎలాంటి శిక్ష మనుషుల మీదకి రాబోతూ ఉందో గమనించండి. అలనాడు కూడా కొంతమంది పాత నిబంధన గ్రంథంలో సిలోయమును గోపురం పడి చచ్చిపోయారు. అక్కడ విషయం ప్రస్తావిస్తూ ఇక్కడ పదమూడవ అధ్యాయం నాలుగో వచనంలో అంటాడు, ఏమంటే, మరియు సిలోయమును గోపురము పడి చచ్చిన ఆ పది పదిహేను మంది యెరూషలేములో కాపురం ఉన్న వారందరికంటే అపరాధులను తలంచుచున్నారా అని అంటూ పద పదమూడవ అధ్యాయం ఐదో వచనం అంటాడు. చూడండి, ఆ మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. పిల్లలు అర్థమైనదా? మారు మనసు పొందకపోతే అలాగే నశిస్తాం, గమనించండి. అందుకే బైబిల్ గ్రంథం ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, నాలుగో దూత తన పాత్రను కుమ్మరించినప్పుడు, సూర్యుని మీద కుమ్మరించినప్పుడు విపరీతమైన వేడైనది, మనుషులు కాలిపోతూ ఉన్నారు. ఇలాంటి శిక్ష రాబోతూ ఉంది, జరగబోతూ ఉంది.
వేడిమి పూర్తిగా కాలిపోలేదు, వేడిమి, ఆ వేడిమిలో కూడా వారు మారుమనసు పొందలేదు. వారు ఇంకా తిరుగుబాటు చేస్తున్నారు. తిరుగుబాటుతనం అన్నది వారిలో ఉన్నది. అలా తిరుగుబాటు చేసినప్పుడు వచ్చేటువంటి శిక్షణ గురించి ప్రియ దేవుని బిడ్డలారా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అగ్ని పరీక్షిస్తుంది అని, విశ్వాసంలో పరీక్షిస్తుంది, అవిశ్వాసంలో పరీక్షిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యమే అగ్ని. ఆ అగ్ని ఆ అగ్నిని ఆహ్వానించాలి, ఆ అగ్నికి లోపడాలి, ఆ అగ్ని ద్వారా నీ జీవితాన్ని సరి చేసుకోవాలి, నీ పాపాలు తీసివేసుకోవాలి. యేసుక్రీస్తును అనగా నీతిమంతుడైన యేసుక్రీస్తుని స్వరక్త సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించాలి. ప్రియులారా గమనించండి, అప్పుడు మాత్రమే మనం రక్షణ పొందుతాం. అప్పుడు మాత్రమే మనకు దేవుని దీవెన ఉంటుంది. లేకపోతే నరకానికి వెళుతాం. గమనించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు ప్రభువా. నాలుగో దూత సమయం పరిస్థితులు ఎలా ఉంటాయో మీరు తెలియపరిచారు, అందుని బట్టి వందనాలు. వాక్యం ఉన్న మా బిడ్డలందరూ కూడా నా తండ్రి నీ రాకడకు సిద్ధపరచ సిద్ధపడకు సహాయం చేయమని నీ దైనటువంటి పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గాడియలో. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా.